ఇక మొదలెడదామా?
గుండె కొట్టు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
గుండె కొట్టుకున్నా ఫ్రెండ్స్, గుండె కొట్టుకున్నా.
పటేల్
తోడు తోడు
ఎంతమంది వస్తారా?
తోడు పెళ్లి కొడుకు.
సరే.
Ready, one two three.
మళ్ళీ మళ్ళీ
వాడికి
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కెమెరా.
కొంచెం పైకి.
ఇదంతా ఇదంతా
అది ఏమో. నాలుగు.
రెడీ.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అటు అటు ఏ చిన్నగా అటు పట్టుకోకూడదు రా. చిన్న ఊపురా నువ్వు, ఏందో నీ ఇష్టం. ఏ గోల చిన్న
నాకు ధూళెక్కువ.
అయ్యో అయ్యో చచ్చిపోయి అయ్యా.
అరే ఏమాగా ఇది నేను రావట్లేదా?
ఏ నేను
అరే ఏమా గట్టి
అరే నేను గట్టిగా కొట్టను చెప్పానుగా.
వైద్యశాస్త్రంలో మాత్రమే ఆయన సిద్ధహస్తుడని ప్రజలు భావిస్తున్న సమయంలో ఆత్మరక్షణ కళయందు ప్రధానమైన కళరి విద్యలోనూ, చూపుతో ఎదుటి వ్యక్తిని కట్టివేయగల దృష్టి వశీకరణంలోనూ నిష్ణాతుడని ప్రజలు గ్రహించే తరుణం ఆసన్నమైంది.
చూడండి అనుకున్నారు కాదు. అవుతున్నాడు వాడు. వాడు నమ్మేది. ఇచ్చినట్టుందిరా.
నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
Round three.
అరే మరి అంత గట్టిగా అవసరం ఉంటుందా?
మరి
ఊపిరి ఆడలే అసలు.
తిరగవే అబ్బాయి, నువ్వు చెప్పేది ఏందిరా?
బాయ్.
ఏ, పైకి ఎక్కడానికి లేదా అబ్బాయి నీకు?
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
ఏడ ఏడ అక్కడ అక్కడ ఏమా సౌండ్ సౌండ్.
తొండబా ఇది.
శ్మశానంలో చెప్పారా? చెప్పాను సార్.
దుప్పటి పెట్టుకోండి అన్న.
Final round.
ఇదిగో.
తొయ్.
ఇంకా అయిపోలా ఇప్పుడే. ఓ.
బాబు, అలా కొడుతుంటే ఎందుకు కలగ చేసుకుంటావు?
నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు, మస్తు అయిపోతావు.
ఏడుపు వస్తుందిరా.
ఎవరు చూడలేదు కదా.
అయిపోయిందా? అయిపోయిందా?